హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇవాళ ఉదయాన్నే 3 గంటలకు లేచి కాళ్ళు, చేతులు, మొహం కడుక్కొని బయటికొచ్చి ఇలా చక్కగా పువ్వులన్నీ తీసేస్తున్నానండి. ఫస్ట్ పువ్వులన్నీ కవర్‌లో తీసేసుకొని తర్వాత చీపురు పెట్టి ఊడ్చేస్తానండి. నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ నేర్పించింది అదేనండి. నేలైనా ఇది బండైనా, ఇప్పుడు బండలున్నాయండి. అప్పట్లో నేలుండేది కదా! దాని మీద ఇలాగే ఊడ్చి చల్లేయడం అలవాటు కదండీ. ఇదే పద్ధతిలో నేను చేస్తున్నాను. ఇప్పుడు కొత్తగా మళ్ళీ క్లాత్ పెట్టి తుడవటం. ఎందుకంటే క్లాత్ పెట్టి ఎందుకు తుడవను అంటేనండి, ముగ్గు ఊడవటం ఎందుకంటే, మాకు ఎనక 2 వాటాలుంటాయండి. వాళ్ళు నడుస్తారు. ముగ్గు దగ్గరగా ఎందుకేస్తున్నారు గుమ్మానికి అని అడిగారండి. నాకు ఇన్‌స్టాలో అడుగుతున్నారు. ఇక్కడ అడిగారు. అక్కడ కూడా అడుగుతున్నారు. అందుకనే చెప్తున్నానండి వాళ్ళ కోసమే. ఇది ఎనక 2 వాటాలు వాళ్ళు ఇటు నుంచే నడవాలి కదండీ! వాళ్ళకి కూడా దారివ్వాలి కదండీ! నేను ముగ్గు వేసేస్తే వాళ్ళు పాపం ముగ్గు తొక్కకుండా నడుస్తూ ఉంటారండి. అందుకే దగ్గరగా వేసుకుంటానండి. ఎప్పుడైనా చిన్న ముగ్గు మాత్రమే వేసుకుంటానండి. పెద్దది మాత్రం వేయను. ఇలా చిన్నది వేసుకొని అందులోనే రంగోలి వేసుకునేలా చూసుకుంటానండి. నిన్నటి ముగ్గు నేను చెప్పానండి, ఎక్కడన్నా కదులుతుందా? ఆ ముగ్గు ఎక్కడైనా పోతుందా చూడండి మీరని. ఇంత కూడా ఎవ్వరూ తొక్కరండి. చిన్న పిల్లలున్నా కూడా ఎనక వాటాలో ఎవ్వరు కూడా తొక్కరండి. నీట్‌గా వాళ్ళు కూడా ముగ్గు తొక్కకుండా నడుస్తారండి. నా ముగ్గు ఇప్పుడు వేసిన ముగ్గు రేపొద్దున చూడండి మీరెలా ఉంటుందో. ప్రతిరోజు కోతులొస్తే మాత్రం ఆ వాటర్ తాగేస్తాయండి. కప్పులో వాటరు పువ్వులు పక్కకు పెట్టేసి, ఆ వాటర్ తాగి ఏంటిదదనేది చూసి అవి ఆగం చేస్తే తప్ప నా ముగ్గు తొక్కే ఎవ్వరు తొక్కరండి. అలాగే ఉంటుంది. అందుకనే నేను ముగ్గు వేసుకునేటప్పుడు ఇలా రంగోలి వేసుకోవటం అంటే నాకు చాలా ఇష్టమండి. నిజంగా పెద్ద వాకిలుంటే ఇంకా పెద్ద ముగ్గులు అంటే అన్నీ మర్చిపోయానండి. పెద్ద పెద్ద ముగ్గులేసేదాన్ని నేను, మా వాకిలున్నప్పుడు. కానీ ఇప్పుడు అన్నీ చిన్న చిన్నయి అలవాటయిపోయింది. ఆ చిన్న పెద్దయయితే అస్సలు గుర్తుకు లేవండి. ఆ చిన్న వాటిలో డిజైన్‌లు వేయటం నాకింకా అవి రావని ఇప్పుడు వచ్చిన ముగ్గులే మళ్ళీ మళ్ళీ వేసుకున్నా కూడా అవి అందంగా కనపడాలన్నట్టుగా ఇలా రంగోలి, పసుపు, కుంకుమ వేసుకోవటం అలవాటండి. కాస్త ఇవి వేసుకుంటూ ఉంటాను. నాకిలా వేసుకుంటేనే ముగ్గు ఆనందంగా ఉంటదండి. చక్కగా నాకు పొద్దున పూట నచ్చే టైమండి ఇది. అందుకే ప్రశాంతంగా వేసుకుంటానండి. అరగంట కాదు గంట కేటాయిస్తానండి నేను. బయట మాత్రం గడపలు పూజిచ్చేటట్టయితే గంట పడతదండి ఖచ్చితంగా. 3కి, ఎందుకంటే 3 కంటే ముందే లేచి ఓ పావుగంట ముందు మొహం అది కడుక్కొని, ఇక 3కి కరెక్ట్ మొదలుపెడితే 4 గంటల వరకు నాకు గడప పని అంతా అయిపోతదండి. ఒక గంట సేపు ఇంట్లో పనయిపోతుంది. ఆ తర్వాత నేను పూజకు కూర్చుంటానండి. ఎందుకంటే నైట్ చాలా పని చేసుకుంటానండి నేను. అందుకనే అంత త్వరగా బ్రహ్మముహూర్తంలో నేను దీపాలు వెలిగించి స్వామివారికి ముందు అభిషేకం చేసేస్తానండి. అది నేను స్టార్ట్ చేసుకుంటాను. ఇంక తర్వాత నేను మెల్లిమెల్లిగా పూజ చేసుకునేటప్పుడు మాత్రం టైం పడతదండి. వీడియో తీస్తూ ఉంటే టైం పడతది. నాకు ఖచ్చితంగా టైం పడతది. ఇలా ఉందండి నా వీడియో సంగతి ఈరోజు.